శుభోదయం మిత్రులారా, స్వామి శరణమయ్యప్ప. Welcome to BVR TV official మిత్రులారా. సో చాలా రోజులుగా I Bomma వ్యవహారం, తర్వాత రాజమౌళి కామెంట్స్ వ్యవహారం చాలా హాట్ టాపిక్గా ఉంటూ ఉన్నాయి. సరే, ఏదేమైనా ఎందుకు అంత హాట్ టాపిక్ అవుతున్నాయంటే, సినిమా అనేది మనకు చాలా అంటే ఎంటర్టైన్మెంట్తో కూడిన రంగం అది. దాన్ని ఎక్కువగా ప్రేమిస్తాం, ఇష్టపడతాం, మనం ఎక్కువగా సినిమా చూస్తూ ఉంటాం. అయితే I Bomma రవిని అరెస్ట్ చేయడము, పైరసీ, చాలామంది దాన్ని సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఒక సినిమాకి వెళ్ళాలంటే 1000, 2000, 3000 అవుతున్నాయి ఒక ఫ్యామిలీకి. ఎక్కడ ఎట్లా చూడాలి, ఎట్లా చూడాలి? ఆ రేట్లు తగ్గవు. సో అందరూ I Bomma కానీ movie rulz కానీ దాని వైపు వెళ్తుంటారు. చివరికి రామ్ గోపాల్ వర్మ కూడా మూవీ రూల్స్లో సినిమా చూస్తానని చెప్పాడు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు I Bomma గురించి, movie rulz గురించి నేను కూడా చేశాను వీడియోలు. వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడితే నన్ను దోషి అంటారు, నా మీద కూడా కేసులు పెడతారు. సో దాన్ని పక్కన పెడితే విషయం ఏంటంటే, సినిమా హీరోకి ఒక్కొక్కరికి 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు remunaretions. ఒక డైరెక్టర్కి 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు remunaretions. అలాగే మీ హీరోయిన్లు కానీ మిగతా వాళ్ళందరికీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరిస్తున్నారు? ఒక సామాన్య ప్రేక్షకుడు, ఒక సాధారణ ప్రేక్షకుడు టికెట్ కొని సినిమా చూస్తే ఆ డబ్బులతో మీరు పే చేసుకుంటున్నారు, అంతే కదా? అవునా కాదా? అంటే మీ remunaretions మేము ఇస్తున్నాం, కానీ మాకు ఎంటర్టైన్మెంట్ దొరకట్లేదు. వేలు వేలు పెట్టి సినిమాలు చూడాలి, అందుకే వెళ్తున్నారు పైరసీ వైపు, ఇతర మార్గాలను ఎంచుకుంటున్నారు ప్రేక్షకులు. అభిమానం ఉంటుంది, దాన్ని చంపుకోలేక సినిమాలు చూడాలని. మీరేమో విపరీతమైన రేట్లు, ఎవడికి వాడు, ఎవడికి వాడు, ఏ గవర్నమెంట్ ఉంటే వాడు, జనాలు ఏమైపోయినా పర్వాలేదు, సినిమా టికెట్లు మాత్రం పెంచాలి. దానికోసం ప్రత్యేక క్లాజులు, ప్రత్యేక జీవోలు ఇవన్నీ తెచ్చుకుంటున్నారు, అధికారాన్ని వాడుకుంటున్నారు. కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. ఏం చెప్తామండి?